మూడున సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. ఈ నెల మూడున నిర్వహించనున్న దేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి వేడుకల్ని విజయవంతం చేయాలని ఆల్ ఇండియా వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు లింగమల్ల శంకర్ తెలిపారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో ఆదివారం కుక్క వెంకటస్వామితో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఆల్ ఇండియా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో కాళేశ్వరం జోన్ పరిధిలో మూడు వందల మందిని బెస్ట్ ఎంప్లాయీస్ గా ఎంపిక చేసినట్లు పేర్కొన్నారు. ఈ నెల మూడున పెద్దపల్లి అమర్చంద్ కళ్యాణ మండపంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకి నిర్వహించే సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ముప్పై మంది ఉద్యోగులను సన్మానించనున్నారు.
సమావేశంలో కొంగల వెంకటేశం, రాజేశం, బొల్లయ్య ఈ కార్యక్రమానికి ప్రశంసా పత్రాలు విజయవంతం చేయాలని కోరారు.
శ్రీధర్, రాజేశం, నర్సయ్య, కుమార్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
To all. మేము ఇవాళ అందరం మన ప్రోగ్రామ్ జ్యోతిబా పూలే థర్డ్ జనవరి నాడు అమర్చంద్ కళ్యాణ మండపంలో సెలబ్రేట్ చేస్తున్నాం. దాంట్లో అందరు వచ్చి మన ఇచ్చిన టైంకి అందరు వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాలని అందరితో కోరుకుంటున్నాం. అందరికీ నా సైడ్ నుంచి ధన్యవాదాలు.
ముందుగా సొసైటీలోని ప్రజలందరికీ, ముఖ్యంగా కాళేశ్వరం జోన్ పరిధిలో ఉన్నటువంటి ఐదు జిల్లాలు పెద్దపల్లి, మంచిర్యాల, ములుగు, భూపాలపల్లి, ఆసిఫాబాద్, కొమరంభీం జిల్లాలో ఉన్నటువంటి బెస్ట్ ఎంప్లాయీస్కు ఈ బ్యానర్పై పనిచేస్తున్నటువంటి కేంద్ర, రాష్ట్ర, జోనల్, జిల్లా, మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులకు, ఈ బ్యానర్కు సపోర్ట్ చేస్తున్నటువంటి పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా అడ్వాన్స్గా నూతన సంవత్సర మరియు భీమా గోరేగాం యొక్క శుభాకాంక్షలు. భారతదేశ తొలి మహిళ అయినటువంటి మాతా సావిత్రిబాయి పూలే గారి యొక్క నూట తొంభై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తరపున మరి కాళేశ్వరం జోన్ పరిధిలో ఉన్నటువంటి మూడు వందల మంది మహిళా ఉద్యోగులను మరి మా కమిటీ నిష్పక్షపాతంగా, పారదర్శకంగా బెస్ట్ ఎంప్లాయీస్గా సెలెక్ట్ చేయడం అనేటువంటిది గత వారం రోజుల నుంచి వెళ్ళి జరిగింది. ఆ పనిని పూర్తి చేయడం అనేటువంటిది జరిగింది.
సొసైటీ లోపల బెస్ట్ ఎంప్లాయీస్గా సెలెక్ట్ కాబడినటువంటి ఈ మహిళా ఉద్యోగులను అందరినీ కూడా మరి మూడో తారీఖు నాడు మరి మూడో తారీఖు నాడు అమర్చంద్ కళ్యాణ మండపం జెండా చౌరస్తా పెద్దపల్లి లోపట మధ్యాహ్నం పన్నెండు గంటలకు మరి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులైనటువంటి లింగమల్ల శంకర్ సార్ గారి అధ్యక్షతన ప్రముఖ పెద్దలతోటి వీరికి సన్మాన సత్కారం అనేటువంటిది ఉంటుంది. ఈ సన్మానములో మేము ప్రధానంగా వీరికి ఒక శాలువతోటి సత్కరించడం, మరి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తరపున కాళేశ్వరం జోనల్ బెస్ట్ ఎంప్లాయీస్గా మేము ఒక సన్మాన పత్రాన్ని లామినేషన్ తోటి ఇవ్వడం, గోల్డ్ మెడల్ ఇవ్వడం, మరి అతి ముఖ్యమైనటువంటిది సావిత్రిబాయి పూలే గారి యొక్క జీవిత చరిత్ర కలిగినటువంటి ఒక పెద్ద గ్రంథాన్ని కూడా ఈ సన్మాన గ్రహీతలకు ఇవ్వాలని చెప్పేసి మా కమిటీ సభ్యులందరూ కూడా కోరడంతో మేము ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా జోనల్ లెవెల్ ఉత్తమ మహిళా ఉద్యోగుల సన్మాన సత్కారము తర్వాత వారికి ఇచ్చినటువంటి ప్రశంస పత్రము చాలా విలువైనది. మరి వేలాది మంది ఉద్యోగుల లోపల మీరు బెస్ట్ అని చెప్పేసి సొసైటీ మా కమిటీ సభ్యులు నిర్ణయించారు గనక ఈ సన్మానం తర్వాత మీ చేతిలో ఉన్నటువంటి ప్రశంస పత్రంతో ఈ సమాజం మిమ్మలను గుర్తిస్తుంది, గౌరవిస్తుంది, ఆరాధిస్తుంది. కనుక మరి ఈ ఐదు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి సన్మాన గ్రహీతలంతా కూడా సకాలము లోపట అనగా మూడో తారీఖు నాడు జనవరి మూడు నాడు పెద్దపల్లి అమర్చంద్ కళ్యాణ మండపానికి మధ్యాహ్నం పన్నెండు గంటలకు రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఈ సన్మానాన్ని స్వీకరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదేవిధంగా మొదటిసారిగా పెద్దపల్లి జిల్లా ఐదు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా మనము ఆతిథ్యం ఇస్తున్నాం, బెస్ట్ ఎంప్లాయీస్కు ఆతిథ్యం ఇస్తున్నాం గనక సమస్త పెద్దపల్లి పట్టణ ప్రజలు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, సకల జనులు ఈ వచ్చే అతిథులను మనము సగర్వంగా స్వాగతించాలని చెప్పేసి వారికి సరైనటువంటి సన్మాన సత్కారాలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే విధంగా మీరందరూ కూడా ఆహ్వానితులే. అమర్చంద్ కళ్యాణ మండపానికి ప్రతి ఒక్కరూ రావాలి. మాతా సావిత్రిబాయి పూలే జయంతిని విజయవంతం చేయాలని చెప్పేసి మేమందరము కోరుతా ఉన్నాం. మరి దీన్ని ఖచ్చితంగా సన్మాన గ్రహీతలు వస్తారని, అందరూ సహకరిస్తారని చెప్పేసి మరి మేము కోరుతూ ఈ సమావేశానికి ఆహ్వానించినందుకు మరి మా వెంకటస్వామి సార్ గారికి, రాజేశం సార్ గారికి, మరి జ్యోతి మేడం గారికి, అప్సర అబ్రర్ మేడం గారికి, మరి జోనల్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి బొందయ్య సార్ గారికి, ఐలయ్య సార్ గారికి, మరి శ్రీనివాస్ సార్ గారికి, యూత్ వింగ్ జిల్లా ఉపాధ్యక్షుడైనటువంటి కందువుల కుమార్ గారికి, అదేవిధంగా మా వెంకటేశం సార్ గారికి, సమస్త మా కార్యవర్గ సభ్యుడికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభను కోరుతున్నాం. అందరికీ ధన్యవాదాలు. రైట్.
జిల్లా కేంద్రంలో మరి జనవరి మూడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున మరి సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవం పురస్కరించుకొని మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క సతీమణి అయినటువంటి మన సావిత్రిబాయి పూలే గారి యొక్క జీవితము ఈ సమాజానికి ఎంతైనా ఆదర్శప్రాయమైందని మరి రాష్ట్ర కమిటీ తీర్మానం మేరకు మరి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అమర్చంద్ కళ్యాణ మండపం మరి జెండా చౌరస్తా యందు జనవరి మూడవ తారీఖు రోజున అందరం మన మహిళా ఉపాధ్యాయురాళ్ళు, మహిళా ఉద్యోగులు అందరినీ కూడా జోనల్ స్థాయిలో, కాళేశ్వరం జోనల్ స్థాయి లోపల ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లా, మంచిర్యాలు, కుమురంభీం, ఆసిఫాబాద్ అండ్ భూపాలపల్లి, ములుగు జిల్లాలలో ఉన్నటువంటి బెస్ట్ ఎంప్లాయీస్, బెస్ట్ టీచర్లను మరి మా కమిటీ సెలెక్షన్ చేసి వారందరినీ కూడా మరి సావిత్రిబాయి పూలే యొక్క జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఆనర్ చేయాలి. మరి గౌరవించడం ద్వారా మహిళల యొక్క సాధికారతను, బాలికా విద్య యొక్క ప్రాధాన్యతను ఈ సమాజానికి తెలియజేయడం, మహనీయురాలైనటువంటి మొట్టమొదటి భారతదేశంలో మహిళా ఉపాధ్యాయురాలైన సావిత్రిబాయి పూలే గారి యొక్క ఆ మాత ఆ రోజుల్లో పాఠశాలలను స్థాపించి, హాస్టళ్లను స్థాపించి, బాలికలను మరి విద్య వైపు తీసుకుపోయి మరి ఆనాడు పునాది వేయడం వల్లనే నేటి మన సమాజంలో మహిళలు అన్ని రంగాలలో, అన్ని శాఖలలో మరి ప్రధానమైన పాత్ర పోషించడానికి మరి కారణమయ్యారు. వారి జీవితం అనేది ఈ సమ సమాజం లోపల మహిళల యొక్క పాత్ర ఎంతైనా అవసరం. మహిళల యొక్క చదివే ఈ దేశాభివృద్ధిలో భాగమని మరి గుర్తు చేయాలి అనేటువంటి సంకల్పంతో మరి రాష్ట్ర కమిటీ మరి కేంద్ర కమిటీ పిలుపు మేరకు జాతీయ స్థాయిలో మరి ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకొని పెద్దపల్లి కేంద్రం లోపల మరి జనవరి మూడు రోజున మేమందరము మా ఎంప్లాయీస్ యొక్క కాంట్రిబ్యూషన్ తోటి మరి మా బెస్ట్ ఎంప్లాయీస్, బెస్ట్ టీచర్స్కు మరి శాలువా, తర్వాత ఈ ఏదైతే జీవిత చరిత్ర ఉందో సావిత్రిబాయి పూలే గారి యొక్క జీవిత చరిత్ర, మరి గోల్డ్ మెడల్ ఇవన్నీ కూడా ఇచ్చి ఆనర్ చేయడం అనేది మరి గొప్ప కార్యక్రమంగా భావించి మరి అందరి యొక్క సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరి ఈ జోనల్ స్థాయిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కానీ టీచర్స్ కానీ అందరూ సహకరించి మరి ఈ సొసైటీ చేసే కార్యక్రమాలను అభినందించి తప్పకుండా జనవరి మూడవ తారీఖు రోజున మరి అందరి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ సమాజంలో మహిళల యొక్క పాత్ర, మరి మహిళా ఉపాధ్యాయురాలు తలుసుకుంటే ఈ సమాజం యొక్క మార్పుకు తోడ్పడతారని, మరి మహిళల యొక్క అక్షరాస్యతను పెంచడంలో పాత్ర వహిస్తారని చెప్పి మరి పిలుపు ఇస్తూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కూడా కోరుతూ చేస్తున్నాను.